హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా ట్రెజర్ NFTలో పాలిభాగస్తులైన ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. చాలామంది మిత్రులు ట్రెజర్ NFTకి సంబంధించి విత్డ్రా అనేది ఎప్పుడు వస్తుంది అని చెప్పి చాలామంది సభ్యులు గ్రూప్స్లోను అండ్ అలాగే ఇండివిజువల్గా కూడా ఆ మెసేజ్లు పెడుతూ ఉన్నారు. అండ్ ఇంకొంతమంది మిత్రులు, బ్రదర్ మీరు ఆల్రెడీ విత్డ్రాల్ అప్లై చేశారు కదా, దాని స్టేటస్ ఎంతవరకు వచ్చింది ఏంటి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇక్కడ అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, Treasure NFT అనేది చాలామంది భయపడుతున్నట్టుగా ఇంకా పూర్తిగా క్లోజ్ అవ్వలేదు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ డైలీ జరగాల్సిన ఆపరేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అంటే డైలీ మనము ఓపెన్ చేసి రిజర్వ్లోకి వెళ్ళి తర్వాత అక్కడ కంప్లీట్ కొట్టి మళ్ళీ దాని పక్క ఆప్షన్లోకి వెళ్ళి సేల్ కొట్టేసి ఇట్లా మనము డైలీ చేస్తూ ఉంటాం కదా టాస్కు. ఈ టాస్క్ అనేది జరుగుతూనే ఉంది. ఈ జరుగుతూనే ఉండే క్రమంలో చాలామంది ఏంటంటే, Treasure NFT ఇంకా ఎక్కడికి వెళ్ళలేదు కదా, ఎందుకు మీరు భయపడుతున్నారు, ఎందుకు మీరు అనుమానం వ్యక్తం చేస్తున్నారని చెప్పి చాలామంది టీం సభ్యుల్ని ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ విషయం ఏంటంటే, అట్టడుగు స్థాయిలో ఉన్న వ్యక్తికి ఇవన్నీ తెలీదు. వాడేంటి, వాడు నేను ఇందులో జాయిన్ అయ్యాను, నేను డైలీ టాస్క్ చేస్తున్నాను, $50 అవ్వంగా నన్ను విత్డ్రా పెట్టుకోమన్నారు, నేను విత్డ్రా పెట్టుకుంటున్నాను, కానీ నాకు డబ్బులు అవి రావట్లేదు యూఎస్డిటీలు. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఉంటారు తప్పిస్తే సంస్థ ఏం చేస్తుంది, సంస్థ యొక్క నెక్స్ట్ స్టెప్స్ ఏంటి, ఇవన్నీ వాళ్ళు ఆలోచించడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి, మనము Treasure NFT లోపలికి వెళ్ళిన తర్వాత ఎప్పటి నుంచో ఇదే అప్డేట్ వస్తుంది, ఎప్పటి నుంచో ఇదే అప్డేటు, ఎప్పటి నుంచో ఇదే అప్డేటు. ఇందులో ఎటువంటి మార్పులు ఇంకోండి, ఇక్కడ కూడా 360 అవర్స్ ఇది తప్పిస్తే నెక్స్ట్ అప్డేట్ వాళ్ళు ఎక్కడా కూడా అఫీషియల్గా మనకి మనం అందరం వాడుతున్న ఈ యాప్లో మనకి ఇవ్వలేదు అఫీషియల్గా. అంటే నెక్స్ట్ మన ప్రోగ్రెస్ ఏంటి, నెక్స్ట్ విత్డ్రాలు ఇదే, ఇది ఎక్కడా కూడా అఫీషియల్గా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయలేదు. కానీ మనకి గ్రూప్స్లో ఏమవుతుంది, ఏప్రిల్ 15వ తారీఖు నుంచి ఏప్రిల్ 15వ తారీఖు నుంచి సాయంత్రం 6 గంటల నుంచి మనకి విత్డ్రాలు వచ్చేస్తాయి. సో మీరందరూ ఈ ఫార్మేట్ని ఫాలో అవ్వండి అని చెప్పి ఒక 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 ఫార్మేట్ ఇచ్చారు. కానీ ఈరోజు డేట్ ఎంత? ఈరోజు ఏప్రిల్ 17వ తారీఖు. వాళ్ళు ఆ మెసేజ్లో, అంటే ఉపసంహరణ అని సంబంధించిన మెసేజ్లో వాళ్ళు ఏదైతే ఫార్మేట్ ఇచ్చారో ఆ ఫార్మేట్ ఎక్కడ కనిపించట్లేదు ఈరోజు 17వ తారీఖు. ఓకేనా? అండ్ వ్యక్తిగతంగా ఇక్కడ చూడండి, డైలీ మనం చేసుకోవాల్సిన టాస్క్ అనేది జరుగుతూనే ఉంది, అందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు. ఓకేనా? అందులో మాత్రం ఎటువంటి సందేహం లేదు, డైలీ జరుగుతూనే ఉంది. కలెక్ట్లోకి వెళ్తున్నాము, ఇక్కడ సెల్ కొడుతున్నాము, కంప్లీట్ కొడుతున్నాము, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇందులో మనము ఎక్కడా కూడా తప్పు పట్టేది ఏం లేదు. కానీ గత 17 రోజులుగా ఇక్కడ మీరు గనక గమనిస్తే అసెట్స్లోకి వెళ్తే, హిస్టరీలోకి వెళ్తే, హిస్టరీలో మనం గనక విత్డ్రా సెలెక్షన్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ చూడండి, ప్రాసెసింగ్ ఎప్పటి నుంచి 2వ తారీఖు నుంచి ఈరోజు 17వ తారీఖు. ఒకవేళ సంస్థ వాళ్ళు నిజంగా కనుక అప్డేట్ చేస్తూ ఉంటే ఈ పాత ఏ అయితే పెట్టినాయో ఇవన్నీ క్యాన్సిల్ చేసేసి ఒక డేట్ అనౌన్స్ చేసి ఒకవేళ ఏదైనా ప్రొసీజర్ మారి ఉంటే ఆ మారిన ప్రొసీజర్ని అఫీషియల్గా అనౌన్స్ చేసి మళ్ళీ మీరు రీవిత్డ్రా పెట్టుకోండి అని చెప్పి చెప్పుండొచ్చు. కానీ ఎక్కడా కూడా ఆ పని అయితే జరగలేదు. ఎక్కడా కూడా ఇంకోండి, ఎప్పుడు చూసినా ఇదే మెసేజ్ అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చాలామంది చెప్పేది ఏంటంటే Treasure NFT అనేది ఒక బయ్యింగ్ సెల్లింగ్, అంటే ఒక NFTs క్రియేట్ చేసేసి బయ్యింగ్ సెల్లింగ్, అది Treasure NFT అనేది. అండ్ వాళ్ళు తీసుకోబోతున్న అప్డేట్ అనేది ఇది దాన్ని ఏమంటారు, Crypto కు సంబంధించింది, ఓకేనా? Crypto కు సంబంధించింది. అక్కడ ఒక టోకెన్ని క్రియేట్ చేయటము, ఇంత వాల్యూ ఇంత మొత్తంలో టోకెన్ క్రియేట్ చేయటము, దాన్ని డిఫరెంట్ కొంతమంది ఫస్ట్ ఫ్రీ మైనింగ్ ఇస్తారు. ఫ్రీ మైనింగ్ ఇచ్చిన తర్వాత అంటే డైలీ టాస్క్ అనమాట. ఫ్రీ మైనింగ్ ఇచ్చిన తర్వాత కొద్ది రోజుల తర్వాత దాన్ని ఎక్స్చేంజ్లో పెడతారు. ఎక్స్చేంజ్లో పెట్టిన తర్వాత మళ్ళీ మనము బయింగ్ సెల్లింగ్ అక్కడ ఈ రెండింటికి ఎక్కడా కూడా ఇవి రెండు రెండు వేరు వేరు దారులు కదా, ఎక్కడా కూడా వీటిని మనము చేయలేం కదా అని చెప్పి, ఎక్కడ కూడా ఈ రెండు కలవు కదా అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి ఉద్దేశము ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు.
సో నాకు తెలిసి నేను చాలా సుమారు ఒక 10 మందితో మాట్లాడా, సుమారు ఒక 10 మంది టాప్ లీడర్స్తో మాట్లాడా. అంటే ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తున్న టాప్ లీడర్స్తో మాట్లాడా. వాళ్ళకు కూడా ఒక సరైన అవగాహన లేదు. అంటే ఎప్పుడు వస్తుంది, ఎలా వస్తుంది అని చెప్పి ప్రాపర్గా చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే Crypto లోకి అడుగుపెట్టిన తర్వాత అసలు దానికి సంబంధించిన విధి విధానాలని కంప్లీట్ చేయడం అంత ఆషమాషి కాదు. ఎందుకంటే ఇవన్నీ ఇంటర్నేషనల్లో ఉండేవి, వేరే వేరే దేశానికి సంబంధించినవి. ఓకేనా? అండ్ Treasure NFT అనేది చాలా దేశాల్లో చాలామంది సద్వినియోగం చేసుకుంటున్నారు. మరి అక్కడ అన్ని చోట్ల కూడా వీళ్ళు తీసుకునే నెక్స్ట్ స్టెప్ ఏదైతే వీళ్ళు Crypto లో అడుగు పెడుతున్నారో దాన్ని కూడా యాక్సెప్టబుల్ అయ్యేలాగా వాళ్ళు ప్లాన్ చేసుకోవాలి కదా. సో ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట. సో కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే వీలైనంత వరకు ఓపిక్గా వెయిట్ చేయటం తప్పిస్తే మన చేతులు ఏం లేదు. ఓపిక్గా వెయిట్ చేయడం తప్పిస్తే మన చేతిలో ఏమీ లేదు. కాబట్టి మీరందరూ కూడా సాధ్యమైనంత వరకు ఓపిక్గా ఉండండి. ఏదన్నా ఖచ్చితంగా నా మటుకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే, నేను ఆల్రెడీ విత్డ్రా పెట్టున్నా కదా, ఆ విత్డ్రాలు కనుక రిసీవ్ అయితే, లేదంటే అవి ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయితే, మళ్ళీ పెట్టుకోమని సమాచారం ఏదైనా వస్తే, అది వ్యక్తుల ద్వారా కానివ్వండి, సంస్థ తరపు కానివ్వండి, ఏదైనా వస్తే నేను ఖచ్చితంగా మీ అందరికీ అప్డేట్ చేస్తాను. ఓకేనా? నా సైడ్ నుంచి అయితే నేను ఖచ్చితంగా ఎప్పటికంటే డిఫరెంట్ డిఫరెంట్ నార్త్ సైడ్ వాళ్ళు రకరకాలుగా పెడుతున్నారు. బట్ ఏంటంటే మనము తెలుగు వాళ్ళము, మనకి వచ్చిందని నమ్మకము. ఇప్పుడు నేను పెట్టున్నాను, నాకు వచ్చిందని చెప్పి నేను వ్యక్తిగతంగా నమ్మితే అప్పుడు దాన్ని నేను మీతో షేర్ చేయగలను. ఇప్పుడు నార్త్ ఏదో చెప్పాడు కదా అని చెప్పి గబగబా నేను మీకు ఆశలు అత్యాశలు కలిగించలేను. కాబట్టి నాకు విత్డ్రా వచ్చిన రోజు, లేదంటే నా విత్డ్రా క్యాన్సిల్ అయిన రోజు, లేదంటే అఫీషియల్గా టాప్ లీడర్స్ దగ్గర నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిన రోజు నేను మీకు ఖచ్చితంగా సమాచారాన్ని అందిస్తాను. ఓకేనా? అప్పటి వరకు అయితే డైలీ మీరు చేయాల్సిన టాస్క్ కంప్లీట్ చేస్తూనే ఉండండి, ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయొద్దు. ప్రతిరోజు మీరు చేయాల్సింది మీరు చేస్తూనే ఉండండి. ఇంకంతా దేవుని దయ. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.